Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో వైకుంఠ వెల్ హోమియోపతి క్లినిక్ నూతనంగా Arts College road petrol bunk ఎదురుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ రత్నాకర్ మాట్లాడుతూ ముఖ్యంగా ఆదోని నియోజకవర్గం ప్రజలకు మరియు ఇతర ప్రాంత ప్రజలకు హోమియోపతి ద్వారా చికిత్స చేయబడుతుందని, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మీడియా మిత్రులందరికీ శుభావందనాలు తెలుస్తున్నాం. అందరికీ నమస్కారాలు. ఈరోజు వైటల్ వెల్ హోమియోపతి ప్రారంభోత్సవానికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మన వై సాయి ప్రసాద్ రెడ్డికి రాబోతున్నారు. పెద్దలందరూ ఘనంగా దీన్ని ఆవిష్కరించారు. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే హోమియోపతిలో మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడమే నా ముఖ్య లక్ష్యం. అండ్ హెల్త్ అంటే మనం మానసికంగా మెంటల్ హెల్త్, సోషల్, ఎకనామికలీ ఈ మూడు బాగుంటేనే మనం మంచి హెల్తీగా ఉంటాం. సో ఈ మెంటల్ హెల్త్ని బేస్ చేసుకొని మేము పేషెంట్ని క్యూర్ చేయడం జరుగుతుంది. సో లా ఆఫ్ సిమిలే అనే సిద్ధాంతంతో ఇది పేషెంట్ని క్యూర్ చేస్తున్నామండి. మెయిన్గా మన ఆర్థరైటిస్ సమస్యలకి కానీ, పీసీఓడి సమస్యలు కానీ, సోరియాసిస్ సంబంధించిన విషయాలు కానీ, ఇంకా ఆటోఇమ్యూన్ డిసీజ్ క్యూరబుల్ చేస్తామండి. అంటే ఇంకా చాలా మెన్సెస్ ప్రాబ్లమ్స్ ఉండే కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇట్లా నేను ట్రీట్ చేయబోయే డిసీజ్ ఏవైతే సోరియాసిస్ కానీ, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓడి సంబంధించిన విషయాలు, ఆర్థరైటిస్, ఇంకా మెన్సెస్, ఇర్రెగ్యులర్ మెన్సెస్, ఇట్లా ఏవైనా ఉంటే ఇవన్నీ నేను ట్రీట్ చేస్తానండి. అండ్ జాయింట్ పెయిన్స్, ఇట్లా బ్యాక్ ఏక్ కానీ, సోరియాసిస్, మైగ్రేన్, ఇలా నానా విధమైన సమస్యలతో బాధపడుతున్న, సైకలాజికల్గా స్ట్రెస్గా ఫీల్ అవుతున్న వాళ్ళకి, అండ్ ఇంకా రత్నాకర్ హోమియోపతి బిహెచ్ఎంఎస్. నా పేరు డాక్టర్ రత్నాకర్ అండి, బిహెచ్ఎంఎస్ చేశాను. అడ్రస్ వచ్చేసి Arts College Road, opposite petrol pump, shop number 5.